సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలి. సకాలంలో విధులకు హాజరవ్వకుంటే కఠిన చర్యలు. ఎంపీడీఓ నారాయణ రెడ్డి. సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేయాలని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ నారాయణ రెడ్డి అన్నారు. మంగళవారం సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకంలో తల్లుల ఖాతాల్లో నగదు జమ కాని వివరాలను సేకరించి ఎందువల్ల జమ కాలేదో గుర్తించి తిరిగి నమోదు చేయాలన్నారు. అదేవిధంగా సచివాలయ పరిధి సేవలను మెరుగుపరిచి మండలం ముందుండేలా కృషి చేయాలన్నారు. సచివాలయ సిబ్బంది నిర్దేశించిన సమయంలో విధులకు హాజరవ్వాలని, లేకుంటే నోటీసులు జారీ చేయడం జరుగుతుందన్నారు. సచివాలయ పరిధిలో కార్యదర్శులు శానిటేషన్పై దృష్టి సారించాలని సూచించారు. ప్రజలు సచివాలయ పరిధిలో ఇబ్బందులు ఉంటే మండల కార్యాలయానికి వచ్చి సమస్యలు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎంపీడీఓని మాట్లాడుతున్నాను. నా పేరు నారాయణ రెడ్డి. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పద్దెనిమిది సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్లు, మహిళా పోలీసుల వాళ్ళతో ఈరోజు సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనకి జరిగే సంక్షేమ పథకాల్లో భాగంగా ఇటీవల మన తల్లికి వందనం మనకి ప్రోగ్రాం మనకి అన్ని తల్లుల ఖాతాల అకౌంట్లో అమౌంట్ వేశారు. ఇంకా కొంతమంది ఖాతాల్లో అమౌంట్ పడలేదు. దానికి సంబంధించి ఈరోజు వెల్ఫేర్ అసిస్టెంట్లతో వాళ్ళతో క్లియర్గా ఎన్ని ఎక్కడైతే పెండింగ్ ఉందో, ఎందువల్ల పెండింగ్ ఉంది, దాన్ని మొత్తం రెటిఫై చేసి మళ్ళీ కూడా దాన్ని పంపించమని చెప్పి వాళ్ళ క్లియర్గా ఆదేశాలు ఇచ్చున్నాం. అదేవిధంగా మనం జరిగే ఈ సిటిజన్ ఈకేవైసీ కానీ వివిధ సంక్షేమ పథకాల్లో ఎక్కడ కూడా మన బుచ్చిరెడ్డిపాలెం మండలం వెనకబడకుండా అన్నిటి కూడా అన్ని పారామీటర్లో ముందుండాలని చెప్పి కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ సచివాలయ సిబ్బంది కూడా అందరూ కూడా ఖచ్చితంగా పదిన్నరకి విధులకు హాజరయ్యి తర్వాత వాళ్ళు మూమెంట్ రిజిస్టర్లో రాసి వాళ్ళు వాళ్ళు వాళ్ళ విధులకు హాజరు వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చాము. ఎక్కడ కూడా అటెండెన్స్ తగ్గే తగ్గేదానికి లేదు. దీని మీద ఇదివరకే అందరూ కూడా సచివాలయం ఉండి పనిచేస్తే పంచాయతీ డీడీఓ వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చున్నాము. వాళ్ళు కానీ కానీ ఇదే విధంగా వాళ్ళు కానీ మార్పు రాకపోతే వాళ్ళకి మెమోలు జారీ చేసి వాళ్ళ మీద సంజాయిషి కూడా తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే కొంత వరకు పర్లేదు, ఇంకా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని దీనికి సంబంధించి అందరూ కూడా సచివాలయ సిబ్బంది కానీ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళకి ఏం కావాలో కూడా తెచ్చి వాళ్ళకి చేయాలని చెప్పి నేను క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఎక్కడ కూడా మన ఫిర్యాదులు అందరూ కూడా చెప్పేది క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. కాబట్టి ప్రజలందరూ కూడా మీ మీ సచివాలయ పరిధిలో సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ మీకు ఏదైతే అవసరాలు ఉంటాయో అవి అక్కడ వాళ్ళకి క్లియర్గా చెప్పి అది తీర్చుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీకు అక్కడ కానీ పరిష్కారం కాకపోతే మండలానికి వచ్చి యాజ్ ఎంపీడీఓగా నన్ను కలిసి మీ సమస్యలు ఏమైనా ఉంటే నాకు తెలియపరచవచ్చని చెప్పి నేను మరీ మరీ కోరుతూ, ఇప్పటికే పంచాయత్ సెక్రటరీ క్లియర్ కట్గా శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడ కూడా శానిటేషన్ సంబంధించి శానిటేషన్ సరిగా లేకపోతే మన కంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ రోడ్ సైడ్ కానీ ఎక్కడ చెత్త కుప్పలు లేకుండా వాటిని క్లియర్ చేసి వాటిని అందరూ కూడా మరొకసారి దోమల నివారణకు సంబంధించి ఫాగింగ్ వచ్చేయమని చెప్పి ఇప్పటికే మనకి పంచాయతీ ఆదేశాలు ఇచ్చాం. దాన్ని అమలు పరచడానికి మేము చర్యలు తీసుకుంటాం.